అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, యెషయా గ్రంథము 62వ అధ్యాయము 4వ వచనం, విడవబడిన దానివని ఇక మీదట నీవనబడవు, పాడైనదని ఇకను నీ దేశమును గూర్చి చెప్పబడదు. హెప్సిబా అని నీకును, బ్యూలా అని నీ భూమికిని పేర్లు పెట్టబడును. యెహోవా నిన్ను గూర్చి ఆనందించుచున్నాడు, నీ దేశము వివాహితమగును. దేవుడి వాక్యము ద్వారా చెప్తున్నాడు ఏమంటే, విడువబడిన దానివని ఇక మీదట నీవు అనబడవు, పాడైనదని ఇకను నీ దేశమును గురించి చెప్పబడదు అని చెప్తున్నాడు. ఎవరి గురించి చెప్తున్నాడంటే, దేవుడు ఇక్కడ ఇశ్రాయేలీల గురించి చెప్తున్నాడు అనమాట. ఏమంటే, విడువబడిన దానివని ఇక మీదట నీవు అనబడవు అంటే అంతకుముందు విడువబడిన దానివి అని చెప్పి ఆ మాటలు ఇశ్రాయేలుకి వస్తున్నాయన్నమాట. కాబట్టి అలాంటి సిచ్యువేషన్ని వాళ్ళు ఫేస్ చేస్తున్నారు ఆల్రెడీ. కాబట్టి దాని తర్వాత అందుకు దేవుడు చెప్తున్నాడు ఏమంటే, విడువబడిన దానివి అని చెప్పి ఇక మీదట నువ్వు అనబడవు, పాడైనదని ఇకను నీ దేశంను గురించి చెప్పబడదు అని చెప్తున్నాడు. చూడండి, అంటే అంతకుముందు పాడైనది నీ దేశమని పిలువబడుతోంది, అలాంటి ఇష్యూలు ఉన్నాయి అక్కడ. అందుకు దేవుడు ఇక మీదట పాడైందని చెప్పేసి నీ దేశాన్ని గురించి చెప్పబడదు అని చెప్తున్నాడు అనమాట. అందుకే నీకు పేరు పెడుతున్నా ఏమంటే, హెప్సిబా అని నీకును, బ్యూలా అని నీ భూమికిని పేర్లు పెట్టబడును అని కూడా చెప్తున్నాడు అన్నమాట. అంటే ఇక్కడ హెప్సిబా అంటే ఏమి అంటే, హెప్సిబా అంటే నాకు ఇష్టురాలు అని అర్థం అన్నమాట. బ్యూలా అంటే వివాహిత అని అర్థం అన్నమాట. Praise the Lord. కాబట్టి దేవుడు అందుకు చెప్తున్నాడంటే, నేను నీకు పేరు పెడుతున్నా ఏమంటే హెప్సిబా అంటే నువ్వు నాకు ఇష్టురాలు అని ఇశ్రాయేలు గురించి చెప్తున్నాడు అనమాట. నీ భూమికి కూడా పేరు పెడుతున్నా ఏమంటే బ్యూలా అంటే వివాహితురాలు అని చెప్పి చెప్తున్నారనమాట. కాబట్టి వాళ్ళు విడిచిపెట్టబడి ఎడారిగా మారిన దేశానికి, నగరానికి ఈ ఆశ్చర్యకరమైన మార్పు కలుగుతుందని గమనించడం అన్నమాట. అంటే దేవుడు ఈ కార్యాలు వారి జీవితంలో చేయబోతున్నాడని గమనించడం అన్నమాట. Praise the Lord. కాబట్టి దేవుడి వాక్యం ద్వారా నీతో కూడా చెప్తున్నాడు ఏమంటే, నేను నిన్ను గూర్చి ఆనందించుచున్నాను, నీ దేశము వివాహితమగును అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి దేవుడి వాక్యం ద్వారా నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఇంతకుముందు వరకు ఒకవేళ దేవుణ్ణి విడిచిపెట్టేసావేమో, దేవునికి ఆయాసకరమైన జీవితం జీవించి దేవునికి విసుగు పుట్టించేసి దేవుడు కూడా నిన్ను పక్కన పెట్టేలా చేస్తావేమో, దేవుని చేతిలోంచి తప్పించుకోవాలని, దేవుని మార్గాల నుంచి తప్పించుకోవాలని, దేవునికి నచ్చినట్టు నేను ఎందుకు జీవించాలి, నా ఇష్టం నా చిత్తం అని జీవించావేమో, దేవుడు చెప్తున్నాడు నీ జీవితం ఎలా అయిపోయిందో దేవుడు నీ జీవితాన్ని మార్చుకోవడానికి అవకాశం ఇస్తున్నాడు. నీతో చెప్తున్నాడు, నువ్వు విడవబడిన దాని అని చెప్పి ఇక మీదట నువ్వు పిలువబడవు. పాడైపోయినావు ఒకవేళ, ఇక నుంచి అలాంటి పరిస్థితి నీకు ఉండదు. నువ్వు నాకు ఇష్టుడవు, ఇష్టురాలవు అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి నేను నిన్ను బట్టి ఆనందిస్తున్నాను, నీ దేశం వివాహితం అవుతుందని కూడా చెప్తున్నాను అనమాట. ఒకవేళ ఇంతవరకు కూడా దేవునికి వ్యతిరేకంగా ఉన్నావేమో, దేవుడు నీతో చెప్తున్నాడు, నేను నిన్ను గురించి ఆనందించుచున్నాను అంటున్నాడు. కాబట్టి ఇకనైనా నీ జీవితాన్ని మార్చుకో. దేవుడే చెప్తున్నాడు కదా, ఆయన పిలుస్తున్నాడు, రా, ఆయన దగ్గరికి రా, నీ జీవితాన్ని మార్చుకో. నీ జీవితంలో దేవుడు గొప్ప అద్భుతమైన కార్యాలు చేయబోతున్నాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, స్తోత్రాలు. దేవా, మీ మహాకృపను బట్టి మరొకసారి ఈ వాక్యము ద్వారా నాతోనూ మాతోనూ మాట్లాడినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. Thanks my Lord. ఈ సమయంలో దేవా, ఈ వాక్యము ద్వారా నాయన ప్రభా యేసయ్య, విడవబడిన వారముగా మేము ఉండగా తండ్రి, మిమ్మల్ని విడిచి మా ఇష్టానుసారంగా తిరుగుచుండగా మీకే విసుగు పుట్టించేలాగా మేము అలా ఉన్నాం, అలా జీవించాం, అపవాది ఆలోచనలతో నడిచాం, అపవాది యొక్క చిత్తం చొప్పున చేసాం. అలా జీవిస్తూ దేవా మిమ్మల్ని విసర్జించిన వారంగా ఉన్నప్పుడు కూడా మీ కృపను బట్టి మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మా ఎడల కరుణ చూపి, దయ చూపి యేసయ్యా మమ్మల్ని విడువక ఎడబాయక ప్రేమిస్తూ నిన్ను బట్టి నేను ఆనందిస్తున్నానని చెప్పి నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. మరలా మీ కౌగిల్లోకి నాయన ప్రభా మా అందరినీ చేర్చుకున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇంతవరకు కూడా నాయన ప్రభా మీకు ఆయాసకరమైన జీవితం జీవించి మిమ్మల్ని బాధించినందుకు దయతో మన్నించమని, క్షమించమని, మా జీవితంలో ఇంకా మరింతగా గొప్ప కార్యాలు చేయమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, అందరినీ జ్ఞాపకం చేసుకుని దీవించమని, ఆశీర్వదించమని మీ పరిశుద్ధ పాదాల చెంత ఈ ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.